గత ఐదేళ్లుగా పడిన కష్టం ఏపీ ప్రజలకు మంచి రోజులు తీసుకురావడం కోసం ఆయన ఎక్కడా వెనకడుగు వేయలేదు. గత ప్రభుత్వం బెదిరింపులకు ఏ రోజు వెనుచూపలేదు. ఎండావాన అనే తేడా లేకుండా వేల కిలోమీటర్లు పాదయాత్ర చేశారు. అన్ని వర్గాల వారిని కలిశారు. వారి కష్ట సుఖాలను తెలుసుకున్నారు. మొత్తానికి రాక్షస పాలనను గద్దె దింపగలిగారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీని అధికారంలోకి తీసుకురావడానికి nara lokesh చేసిన కృషి అంతా ఇంతా కాదు. అధికారంలోకి భారీ మెజారిటీతో వచ్చి ప్రస్తుతం nara lokesh మంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. ఐదేళ్లుగా చాలా కష్టపడ్డాం కదా, ఇప్పుడు కొన్నాళ్ళు రెస్ట్ తీసుకుందాం అనే ఆలోచన లోకేష్లో ఏమాత్రం లేదు. నిత్యం తీరిక లేకుండానే గడుపుతున్నారు. నిద్ర లేచింది మొదలు రాత్రి పొద్దుపోయేదాకా ఎప్పుడూ ప్రజల సమస్యలు, వాటి పరిష్కారాల దిశగానే లోకేష్ దినచర్య ఉంటోంది. అలాగే ఉదయం ఎనిమిది గంటలు అయితే చాలు Mangalagiri లోని లోకేష్ నివాసం వద్ద కోలాహల వాతావరణం అయితే రోజు ఉంటోంది. ఉదయం ఆరు నుంచే జనాలు అక్కడికి చేరుకుంటూ ఉంటారు. వారంలో అన్ని రోజులు ఇదే పరిస్థితి ఉంటోంది. ఇదంతా nara lokesh నిర్వహించే ప్రజా దర్బార్ కోసం. తన ఇంటికి సమస్యలతో వచ్చే వారికి ధైర్యాన్ని నింపి పంపుతున్నారు nara lokesh. ప్రజా దర్బార్ను nara lokesh ఒక దినచర్యగా మార్చుకున్నారు. చంద్రబాబు కుమారుడిగా, Mangalagiri ఎమ్మెల్యేగా, మంత్రిగా వ్యవహరిస్తూ అన్ని పనులను చక్కబెడుతున్నారు. ఆయన తాను చేస్తున్న పనిని లో ప్రొఫైల్గా ఉంచుకోవటం గమనార్హం. ఇంత బిజీగా ఉన్నప్పటికీ కూడా nara lokesh తాను రోజు నిర్వహించే ప్రజా దర్బార్ గురించి ఎక్కడా ప్రచారం చేసుకోవడం లేదు. ప్రభుత్వం ఏర్పాటు మొదలు రోజు ప్రజా దర్బార్ ఉంటుంది. ఎప్పుడూ లో ప్రొఫైల్స్ మెయింటైన్ చేసుకోవటం, కష్టంలో ఉన్నవారు ఎవరైనా సరే గుట్టు చప్పుడు కాకుండా సమస్యని పరిష్కరించడం మాత్రమే లోకేష్కు తెలుసని అక్కడికి వచ్చిన ప్రజలు చెబుతున్నారు. ఇతర పార్టీల మాదిరిగా ప్రచార యావ లేకపోవటం పట్ల లోకేష్ను ప్రజలు అభినందిస్తున్నారు. పైగా తనను కలిసేందుకు ప్రతిరోజు ఎదురు చూస్తున్నారంటూ మెసేజ్లు తన ప్రజా దర్బార్ ద్వారా పంపుతున్నారు. ప్రజా దర్బార్లో క్యూ పద్ధతిలో ప్రజలను లోపలకు పంపటం, అక్కడ ఏర్పాటు చేసిన కుర్చీలో వారిని కూర్చోబెడుతున్నారు. వారి వద్దకే nara lokesh వెళ్తూ తనదైన ప్రత్యేకత, ప్రజలపై తనకున్న గౌరవాన్ని చాటుతున్నారు. ఖచ్చితంగా ఉదయం తన Mangalagiri ప్రజలకు సమయం ఇస్తూనే మిగతా రోజంతా మంత్రిగా రాష్ట్ర వ్యాప్తంగా తన శాఖల్లోని విషయాలను చక్కబెడుతున్నారు. ప్రజా దర్బార్తో లోకేష్ సరికొత్త ఇమేజ్ను సొంతం చేసుకున్నారనే మాట బలంగా వినిపిస్తోంది.